నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్న సీనియర్ ఫిజియోథెరపిస్ట్ అలాగే masters in chiropractic doctor Bharat గారు, సార్తో మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
కైరోప్రాక్టిస్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
జనరల్ గా ఇట్లా ఏ పెయిన్ వచ్చినా కానీ ఫిజియోథెరపీకే వెళ్ళే వాళ్ళు చాలా మంది.
అవునండి.
సో రీసెంట్ గా 3-4 ఇయర్స్ నుంచి కైరో ఎక్కువగా వింటున్నాం, అసలు ఫిజియో వినట్లేదు.
అవునండి.
అసలు కైరోప్రాక్టిస్ అంటే ఏంటి, దాంట్లో ఏమేమి ట్రీట్మెంట్స్ వస్తాయి, ఎలా చేస్తారు, దీనికి దాని డిఫరెన్స్ ఏంటి?
కైరోప్రాక్టిక్ అంటే ఏంది అని అంటే ఇది ఒక డ్రగ్ ఫ్రీ మెథడ్ అండి. ఎలాంటి మెడిసిన్స్ లేకుండా, ఎలాంటి ఇంజెక్షన్స్ కానీ ఎలాంటి డ్రగ్స్ లేకుండా మాన్యువల్గా చేసే ట్రీట్మెంట్ని మనము కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అని అంటాం. సో ఇది ఎలాంటి కండిషన్స్లో చేస్తాము మేము అని అంటే, ఎలాంటి ప్రాబ్లమ్స్లో చేస్తాము అని అంటే, నెక్ పెయిన్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, షయాటికా కానీ, లేకపోతే డిస్క్ బల్జెస్ కానీ, చెయ్యి అంతా లాగుతా ఉన్న సిమ్టమ్స్, డిస్క్ బల్జ్ అయ్యి స్పాండలైసిస్ అంటాం జనరల్గా, అలాంటి కేసెస్ కానీ, వీటిల్లో పోస్చరల్ ప్రాబ్లమ్స్ కానీ, వీటిలో కైరోప్రాక్టిక్ అనేది మేము చేస్తూ ఉంటామండి.
జనరల్ గా ఏంటి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, ఇది తొందరగా క్యూర్ అవుతుందా?
యా అండి, కైరోప్రాక్టిక్లో కొంచెం రిజల్ట్స్ తొందరగా కనిపిస్తాయి ఫిజియోతో కంపేర్ చేస్తే.
సో బయట మార్కెట్ లో చూసే కైరోప్రాక్టిస్ కి మీ దగ్గర చేసే కైరోప్రాక్టిస్ కి ఏంటి డిఫరెన్స్?
అంటే జనరల్గా బయట మార్కెట్లో అంటే మేము జనరల్గా చూసేది చెప్తానండి నేను. వాళ్ళ దానికి మా దానికి డిఫరెన్స్ ఏంటి అని అంటే, మేము కంప్లీట్గా సర్టిఫైడ్ కైరోప్రాక్టర్స్ అండి. మేము జనరల్గా నాది masters in chiropractic from Sweden, Ackerman College of Chiropractic నుంచి వెళ్ళి నేను కంప్లీట్ చేశాను నా మాస్టర్స్. అయితే మాకు నేర్పే దాన్ని బట్టి మేము దాని మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. మేము ఏదైతే అక్కడ నేర్చుకొని వచ్చినామో దాన్ని మాత్రం మేము ఇక్కడ ప్రాక్టీస్లో ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాం. జనరల్గా బయట మార్కెట్లో ఎట్లా జరుగుతూ ఉంది అని అంటే, మన సిటీలోనే చూసుకుందాం, చాలామంది కైరోప్రాక్టర్స్ ఉన్నారు. లైక్ ఎలాంటి డయాగ్నోసిస్ లేకుండా, ప్రాబ్లం ఏమవుతుందో తెలియకుండా, క్లయింట్కి లోపల ప్రాబ్లం అవుతుంది ఏందనేది తెలియదు. జనరల్గా నొప్పని వెళ్తాడు మామూలుగా. ఈ పర్టికులర్గా ఎవరైతే అన్ప్రొఫెషనల్స్ ఉన్నారో వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది అని అంటే, వాళ్ళకి చిన్న మజిల్ పెయిన్తో వెళ్తే లోపల ఇంకేదో ప్రాబ్లం ఉందని చెప్పేసి వీళ్ళు ఇష్టానికి కైరోప్రాక్టిక్ అంతా చేసేసి లోపల ఎలాంటి కంప్లైంట్ లేని వాళ్ళకు కూడా కొత్తగా కంప్లైంట్ని క్రియేట్ చేసి పంపిస్తా ఉన్నారు. సో అలాంటివి మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. మా దగ్గరికి చాలా కేసెస్ వచ్చినాయి, అటు ఇటు విరిచేసి వితౌట్ డయాగ్నోసిస్.
సో అటు ఇటు విరిచేసి, అటు ఇటు విరిచేసి జనరల్ గా చూస్తామా?
ఇప్పుడు ప్రాబ్లం ఏమీ లేదనుకోండి, అంత న్యూట్రల్గా ఉంది, వెన్నుపూస అంతా న్యూట్రల్గా ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు.
అవును,
అలాంటి కంప్లైంట్ని మనం ఏమి డయాగ్నోస్ చేయకుండా, అది మజిల్ పైన లోపల వెన్నుపూస పైన అనేది తెలియకుండా మనం డైరెక్ట్గా విరిచేయడం వల్ల ఏమవుతుంది అని అంటే, ఇక్కడ నార్మల్గా ఉన్న స్ట్రక్చర్ అబ్నార్మల్ అయిపోతుంది.
పైన అవును.
సో ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి, మా దగ్గరకు వచ్చాయి జనరల్గా. అలాంటి కేసెస్ చాలా వచ్చాయి. ఇంతకుముందు మేము కైరో చేయించుకున్నాం సార్, మాకేం తగ్గలేదు, మీ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, తగ్గుతుందా అనే క్వశ్చన్స్తో మా దగ్గరకు వస్తారు. ఓకే అండి, నో ప్రాబ్లం, ఒకసారి డయాగ్నోస్ చేద్దామని చెప్పేసి నేను అంతా డయాగ్నోసిస్ చేసుకున్నాక నాకు ఇంకా ఫర్దర్గా డయాగ్నోసిస్ ఏమైనా అవసరం పడితే ఎక్స్రే లేదా ఎంఆర్ఐ నేను సజెస్ట్ చేసి అవి చూసిన తర్వాత నిజంగానే పేషెంట్కి కంప్లైంట్ ఉంది అని అంటేనే అప్పుడు మేము కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అనేది ఇంప్లిమెంట్ చేస్తామండి.
అవును అవును.
అలా ఉంటుంది మా దగ్గర ట్రీట్మెంట్.
అంటే జనరల్ గా చాలా మందికి ఫిజియోథెరపీ పైన ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది కానీ కైరో పైన అసలు లేదు.
లేదండి, అవును.
అంటే జనరల్ గా చూస్ చేసుకోవాలంటే ఎలా చూస్ చేసుకోవాలి? మీరే సజెస్ట్ చేస్తారా?
యా అండి, చూస్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ పేషెంట్ కానీ ఎవరైతే అవస్థతో బాధపడుతున్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూస్ చేసుకోవడానికి ఏమీ ఉండదు.
ఉండదు.
మామూలుగా నొప్పి అని పర్టికులర్ సెంటర్కి ఎవరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి కానీ, కైరోప్రాక్టర్ దగ్గరికి కానీ, లేకపోతే ఆర్థోపెడిషియన్ కానీ ఎవరి దగ్గరికైనా వెళ్తారు. ఈ పర్టికులర్ ప్రాబ్లం ఉంది అనుకుంటే, నెక్ ప్రాబ్లం ఉందా, బ్యాక్ ప్రాబ్లం ఉందా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ డయాగ్నోసిస్ ప్రకారమే ట్రీట్మెంట్ అనేది మొదలవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆర్థోపెడిషియన్ దగ్గరికి పేషెంట్ వెళ్ళిండు అనుకోండి, ఆయన ఆర్థోపెడిక్ డాక్టర్ కొన్ని సెషన్స్కి కొన్ని డేస్కి మెడికేషన్ అవంతా ఇచ్చి అదొకవేళ మెడికేషన్తో తగ్గేది కాదు అనుకుంటే ఫిజియోథెరపీకి సజెస్ట్ చేస్తారు. దాని తర్వాత ఫిజియోథెరపీలో పేషెంట్కి కంప్లైంట్ అంతా పూర్తిగా తగ్గిపోయింది అని అంటే ఓకే, ఫిజియోథెరపీ వర్కౌట్ అయింది. ఒకవేళ ఫిజియోథెరపీలో కూడా ఇంకా కంప్లీట్గా సెట్ అవ్వలేదు అని అంటే మనం డీప్ డయాగ్నోసిస్ చేసి ఇంకేమైనా వెన్నుపూసల మిస్అలైన్మెంట్స్ ఉన్నాయా ఏంటనేది చూసుకొని దాన్ని కైరోప్రాక్టిక్లో కరెక్ట్ చేస్తే కనుక కంప్లీట్ రిజల్ట్స్ ఉంటాయండి.
లేదు అంటే వన్స్ కైరో ద్వారా తగ్గించుకున్న తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉందంటారా ఏదైనా పెయిన్?
యా అండి. యా అండి, అంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని అంటే ఇక్కడ మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి స్ట్రక్చర్ అంతా మిస్అలైన్ అయిపోయింది, దాన్ని మనం అంతా కరెక్ట్ చేసేసినాము. అంతా కరెక్ట్ చేసిన తర్వాత కంప్లైంట్స్ అన్ని క్లియర్ అయిపోయిన తర్వాత మనం దాన్ని మెయింటైన్ చేయకపోతే మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఉంటాయి. అవును. అయితే జనరల్ గా ఇప్పుడు ఫిజియో అయితే ఇన్ని రోజులలో ఒక 1-2 months, 6 months time పడుతుంది తగ్గడానికి. కైరోలో ఎన్ని రోజులు టైం పట్టొచ్చు అంటారు?
జనరల్గా సిమ్టమ్స్ అయితే తొందరగానే తగ్గేస్తాయండి. ఇంటర్నల్గా ప్రాబ్లం తగ్గడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఏదైతే మనకి డిస్క్ బల్జ్ అయ్యి ఏదైతే నరం ఒత్తిడి జరుగుతూ ఉంటుందో ఆ ఒత్తిడి వల్ల డెవలప్ అయిన సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అవి షార్ట్ పీరియడ్లో తగ్గిపోతాయండి. ఒక 3-4 సెషన్స్లో అవి తగ్గిపోతాయి. లోపల ఏదైతే డిస్క్ బల్జ్ జరిగి ఆ నరం మీద ఒత్తిడి క్రియేట్ చేస్తూ ఉందో ఆ డిస్క్ బల్జ్ మళ్ళీ న్యూట్రల్కి పోవడానికి టైం తీసుకుంటుంది.
జనరల్ గా మార్కెట్ లో కైరో ప్రాక్టీస్ పైన అంటే తక్కువే ఉన్నారా మెంబర్స్ చేసే వాళ్ళు ఎక్కువే ఉన్నారా ఫిజియోలా?
కైరోప్రాక్టిక్లో ఇప్పుడు చాలా మంది అయిపోయినారండి.
ఇప్పుడు
జనరల్గా ఇప్పుడు మేము జనరల్గా మేము కైరో మేము నేర్చుకుని వచ్చి ప్రాక్టీస్ మొదలు పెట్టినప్పుడు హైదరాబాద్లో ఒక 5గురు కంటే ఎక్కువ లేకుండే, 5 మెంబర్స్ కంటే ఎక్కువ లేకుండే. అట్లాంటిది ఇప్పుడు స్ట్రీట్కి ఒక కైరోప్రాక్టిక్ సెంటర్ అయిపోయిందండి. మరి వీళ్ళు వితౌట్ ప్రాక్టీస్, వితౌట్ ఎలాంటి నాలెడ్జ్ లేకుండా, ఎలాంటి సర్టిఫికేషన్ వాళ్ళకి లేకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు.
సో వితౌట్ ప్రాక్టీస్ ఏదో
అండ్ దీని గురించి నేను వ్యూవర్స్కి కానీ పబ్లిక్కి కానీ నేను ఎలాంటి సలహా ఇస్తానంటే, ఒకవేళ మీరు కైరోప్రాక్టిక్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలని మీరు అనుకుంటే గనక ఆయన డయాగ్నోసిస్ ఎలా ఉంది,
అవును.
అవును.
ఆయన నిజంగానే కైరోప్రాక్టరా కాదా, ఒకవేళ అయితే గనక ఎక్కడి నుంచి అయినా కైరోప్రాక్టిక్ చేసి వచ్చారు అనేది వెరిఫై చేసుకొని మీరు చేయించుకోవడం బెటర్ అని నేను అంటా.
చేసి వచ్చారు.
ఎందుకు అనంటే లైక్ ఒక్కసారి మన బాడీని పలానా వాళ్ళ చేతిలో పెట్టేసిన తర్వాత అది డ్యామేజ్ అయిపోయిన తర్వాత చేయడానికి ఏమీ లేదు.
అవును.
ఇంకా ఏమున్నా మనం అక్కడ వరకు పోకముందే మనం అవన్నీ ఆలోచించుకొని నిజంగానే మనకు వర్కౌట్ అవుతుంది, ఈ డాక్టర్ దగ్గర, ఈ పర్టికులర్ డాక్టర్ దగ్గర నాలెడ్జ్ ఉంది, దీన్ని ట్రీట్ చేయగలిగే కేపబిలిటీ ఆ డాక్టర్కి ఉంది అన్నప్పుడే మీ యొక్క బాడీని ఆయన చేతిలో పెట్టండి.
ఏమి ఉండదు. అవును. అవును. అయితే కైరో అయితే ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారా? అంటే జనరల్ గా ఫిజియోతో కంపేర్ చేస్తే ప్రైస్ ఎక్కువేనా?
యా అండి, ఫిజియోథెరపీతో కంపేర్ చేస్తే కొంచెం ఎక్స్పెన్సివ్, బట్ మరీ బేర్ చేయలేనంత అయితే ఏముండదు.
ఉండదు.
కొన్ని కొన్ని జనరల్గా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎవరైతే మాల్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే కైరోలో సర్టిఫైడ్ కాకుండా ఉండి ప్రాక్టీస్లు చేస్తూ ఉన్నారో వాళ్ళే హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ఫీజుని తీసుకుంటా ఉన్నారు ఇప్పుడు. బేసిక్గా అయితే కైరోప్రాక్టిక్లో 2500 నుంచి వెళ్ళి ఒక 5000 మధ్యలో ఉంటుంది జనరల్గా. మరి ఎఫోర్డ్ చేయనంత అయితే ఏమీ ఉండదు, కండిషన్ని బట్టి 2500 నుంచి వెళ్ళి 5000 మధ్యలో జనరల్గా పర్ సెషన్కి ఉంటుంది.
పర్ డేకా?
మోస్ట్లీ ఒక 7 to 10 sessions maximum symptoms అన్నీ తగ్గిపోతాయి.
తగ్గిపోతాయి. అవును. ఎస్. మన దగ్గర రేణుస్ హాస్పిటల్ ట్రీట్మెంట్స్ ఏమేమి అవైలబుల్ గా ఉన్నాయి?
సో మన దగ్గర వచ్చేసి ఎక్కువగా మేము చూసేది ఈ డిస్క్ బల్జెస్ కానీ, షయాటికా కానీ, హెడేక్ అండ్ ఈ నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్, ఈ పోస్చరల్ మిస్అలైన్మెంట్స్.
సో హెడ్ఏక్ కూడా ట్రీట్మెంట్ ఉంటుందా మీ దగ్గర?
యా అండి, ఉంటుందండి, ఉంటుంది.
మైగ్రేన్ హెడ్ఏక్.
వర్టిగో, మైగ్రేన్ ఇవన్నింటికి మా దగ్గర హెడేక్ ఉంటుంది.
సో వాటికి కూడా?
డిజీనెస్, స్లీప్లెస్నెస్ కేసెస్కి కూడా మా దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది.
అవునా? రిలాక్స్నెస్ కా?
అవునండి, స్లీప్లెస్నెస్ జనరల్గా కొందరికి స్ట్రెస్ వల్లనో మరి ఇంకా దేని వల్లనో జనరల్గా నిద్ర పట్టదు కొందరికి.
అవును.
కొందరు అయితే నైట్ అవర్స్లో ఓన్లీ 2-3 అవర్సే పడుకుంటారు, అసలు నిద్ర పట్టదు వాళ్ళకి.
అవును అవును అవును.
అలాంటి వాళ్ళలో కూడా మనము ట్రీట్మెంట్ ఇచ్చి మనం మళ్ళీ న్యూట్రల్కి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ట్రీట్మెంట్ అంటే ఎలా అండి జనరల్గా ఈ ఫిజియో, ఈ కైరో అదేనా?
దానికి జనరల్గా కైరో హెల్ప్ చేస్తూ ఉంది. అండ్ అది కాకుండా ఆస్టియోపతి ట్రీట్మెంట్ అని చెప్పేసి ఉందండి మన దగ్గర. ఆస్టియోపతి ట్రీట్మెంట్లో చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. క్రేనియల్ మ్యానిపులేషన్స్ అని మనం ఓన్లీ ఈ హెడ్ యొక్క బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో వాటిని స్టిమ్యులేట్ చేసి ఇంటర్నల్గా ఉన్న బ్లడ్ మనకి జనరల్గా సిఎస్ఎఫ్ ఫ్లూయిడ్ అనేది ఉంటుంది జనరల్గా, దాని సర్క్యులేషన్ జనరల్గా జరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా అబ్స్ట్రక్ట్ అవ్వడం వల్ల కానీ, లేకపోతే బ్రెయిన్ మూమెంట్స్ ఏమైనా తగ్గడం వల్ల కానీ, క్రేనియల్ మూమెంట్స్ ఏమైనా తగ్గడం వల్ల కానీ ఈ డిజీనెస్ ఇవన్నీ సిమ్టమ్స్ అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. హెడేక్, డిజీనెస్, స్లీప్లెస్నెస్, స్ట్రెస్ ఎక్కువ ఉండడం, ఇలాంటివన్నీ ఏర్పడుతూ ఉంటాయి. సో వీటన్నిటిని క్లియర్ చేయడానికి ఆస్టియోపతిలో చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయండి. మేము అవి బాగా చేస్తాం ఆస్టియోపతిలో మేము జనరల్.
ఏ పేషెంట్స్ ఎక్కువగా వస్తారు, ఏ ప్రాబ్లంతో?
మా దగ్గరకు వచ్చేవి జనరల్గా ఈ neck and back pain cases ఎక్కువగా స్పైనల్ ఇష్యూస్ అండి. ఈ స్పైన్కి సంబంధించిన కంప్లైంట్స్ ఎక్కువగా మా దగ్గరకు వస్తూ ఉంటాయి.
స్పైనల్ ఇష్యూస్
మా దగ్గర జనరల్గా ఒక రోజు ఒక 20 మంది పేషెంట్స్ని మేము తీసుకుంటే కనుక దాంట్లో 15 నుంచి 16 మంది ఇవే కేసెస్ ఉంటాయి.
అన్నీ ఇవే cases.
Neck pain, back pain, disc problems, sciatica, ఇవే కంప్లైంట్స్ ఎక్కువగా ఉంటాయి.
Back pain, spine. రైట్ అండి, thank you.
Thank you అండి.